ఏపీ కాంగ్రెస్ చీఫ్గా ys sharmila వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఒక విషయంలో బాగా టార్గెట్ చేస్తున్నారు. నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి సరెండర్ అయిపోయారు, దేని మీద ప్రశ్నించడం లేదు, కేంద్రంతో ఘర్షణ పెట్టుకోవడం లేదు, ప్రత్యేక హోదా లాంటివి సాధించేందుకు ఢిల్లీకి వెళ్ళి ధర్నాలు ఎందుకు చేయడం లేదని ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన వేరేలా ఉంది. కేంద్రంలో సంపూర్ణ మెజారిటీతో నరేంద్ర మోడీ ఉన్నారు. ఇప్పుడు ఆయనతో గొడవ పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పెట్టుకుంటే రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి, రాష్ట్ర ప్రజలకి ఇబ్బందులు వస్తాయని చెప్తూ వచ్చారు. కానీ ys sharmila దీన్ని అంగీకరించే వాళ్ళు కాదు. జగన్మోహన్ రెడ్డి సరెండర్ అయ్యారు అన్న వాదనకి కట్టుబడి ఉన్నారు. అయితే ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మాత్రం ys sharmila లాంటి వాళ్ళు కూడా ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఆయన చెప్తూ ఉన్నారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ ఉంటే ప్రజలకే నష్టం, ఘర్షణాత్మక వైఖరితో ఉంటే అభివృద్ధి వెనుకబడుతుంది, మా వైపు నుంచి ఎటువంటి భేషజాలు లేవు, ప్రధానమంత్రి అంటే మాకు పెద్దన్న లాంటి వారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్తున్నారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాకు పెద్దన్న లాంటి వారు, గుజరాత్లో తెలంగాణ అభివృద్ధి చేసేందుకు మీ సహకారం కావాలి అని మీటింగ్లో నరేంద్ర మోడీని రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. రేవంత్ రెడ్డి చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఏంటి పరిస్థితి దేశవ్యాప్తంగా అంటే నరేంద్ర మోడీకి ప్రజలు అఖండ మెజారిటీతో ప్రధాన పదవి కట్టబెట్టారు. ఆయనకు ఎదురెళ్ళి ఆయన నిర్ణయాలను ఎదిరించే పరిస్థితి ఎవరికీ లేదు. ఒకవేళ ఎదిరిస్తే నరేంద్ర మోడీకి కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు కావచ్చు, కక్ష సాధింపు ధోరణి కూడా ఉంది. ఎవరైతే తమకు ఎదురు తిరుగుతారో ఆ రాష్ట్రాన్ని పాలిస్తున్న నాయకులనే కాకుండా ఆ రాష్ట్రాన్ని కూడా టార్గెట్ చేస్తున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు పెడుతున్నారు అన్న విమర్శలు కూడా చాలా రకాలుగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కూడా కావచ్చు, నరేంద్ర మోడీతో కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పెట్టుకొని ముందుకు వెళ్లేందుకు అవకాశం లేదు. రేవంత్ రెడ్డి అదే చెప్తూ ఉన్నారు. కానీ ys sharmila మాత్రం జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీతో గొడవ పెట్టుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీతో గొడవ పెట్టుకొని ఎలా ఇబ్బంది పడ్డారో అలాగే మా అన్న కూడా ఇబ్బంది పడాలి, అప్పుడు మేమంతా సంతోషించాలి అన్న ధోరణితో వెళ్తున్నట్టుగానే ఉంది. కానీ ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం కావచ్చు, మరే అంశం కోసమైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ట్రైన్లు వేసుకొని వెళ్ళి ఢిల్లీలో ధర్నాలు చేసినా కూడా సాధించేది ఏం లేదు. దానివల్ల లేనిపోని ఘర్షణ తెచ్చుకొని చివరకు ఏపీలో పథకాలు అమలు కాకుండా కూడా నరేంద్ర మోడీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డికి తెలుసు కాబట్టే కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా మీరు మాకు పెద్దన్న లాంటి వారు, మీతో గొడవ పెట్టుకుంటే ప్రజలకే నష్టమని నరేంద్ర మోడీ సమక్షంలోనే అంటున్నారు. కాబట్టి ఈ విషయాల్ని ఏపీ కాంగ్రెస్ కూడా పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది.